వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఇడుపులపాయ పర్యటనలో ఉన్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి ఆఫీస్ని ఈరోజు కొంతమంది పగలగొట్టారు. ఈ నేపథ్యంలోనే అసలు ఇది నిరసన లేదంటే జగన్మోహన్ రెడ్డి మీద కోపమా? అసలు ఎవరు ఆఫీస్ని ముట్టడించారు, ఎవరు ఆఫీస్ని పగలగొట్టారు, ఎందుకు పగలగొట్టాల్సి వచ్చింది అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
క్రిస్మస్ వేడుకల్లో పాల్గొనేందుకు వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి తన సొంత అడ్డా అయినటువంటి ఇడుపులపాయకు వెళ్ళారు. అక్కడ పర్యటిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఈరోజు కొంతమంది ఆయన ఆఫీస్ మీద రాళ్ళు రువ్వారు, ఆయన ఆఫీస్ని ధ్వంసం చేశారు. ఏంటి నిరసన లేదంటే అసలు జగన్మోహన్ రెడ్డి మీద ఉన్నటువంటి కోపంతో అలా ఆఫీస్ని పగలగొట్టాల్సి వచ్చిందా? అసలు ఎవరు ఆఫీస్ని పగలగొట్టాల్సి వచ్చింది, ఎందుకు పగలగొట్టాల్సి వచ్చింది, అసలు ఏం జరుగుతుంది అంటే ఏం చెప్తారు?
గతంలో ఎప్పుడూ లేని విధంగా జరిగినటువంటి పరిణామం ఇది. జగన్మోహన్ రెడ్డి గారు ఇడుపులపాయ వెళ్ళినా లేదా పులివెందుల వెళ్ళినా లేదా కడప జిల్లా వెళ్ళినా జనం పోటెత్తేవాళ్ళు. పైగా ఎప్పుడు జనం పోటెత్తినా కానీ ఏ ఇలాంటి పగ ఆఫీస్ పగలు కొట్టే లాంటి సంఘటనలు, తొక్కేసలాట్లు, లేకపోతే రాళ్ళు రోటాలు ఇలాంటివి ఏమీ మనకు కనిపించలే. కానీ ఎన్నికలకు ముందు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు ఆయన కాన్వాయ్ వెళ్తే ఆయన కాన్వాయ్ ఎమ్మడబడ్డారు. ఆయన సొంత అడ్డాలోనే కాన్వాయ్ ఎమ్మడబడ్డారు. కాన్వాయ్ ఎమ్మడబడి అప్పట్లోనే కోడిగుడ్లు ఇచ్చారు. అంటే ఎంత వ్యతిరేకత ఉంది జగన్మోహన్ రెడ్డి గారి మీద అనేదానికి నిదర్శనంగా అప్పట్లో ఆయన ప్రచారం కనిపించింది. దానికి కారణం అప్పుడు ఏమనుకున్నారు, Vivekananda Reddy murder case, Vivekananda Reddy murder Vivekananda Reddy murder చేసినటువంటి నిందితుల్ని వెనకేసుకుని తిరుగుతున్నాడు, దాని కారణంగానే ఆ విధమైనటువంటి సిట్యువేషన్ ఏర్పడింది అనేది అప్పట్లో వినిపించింది. పైగా అప్పుడు షర్మిల గారు కడప జిల్లా మొత్తం దాదాపుగా ఇంటింటికి వివేకానంద రెడ్డి మర్డరు, దాని వెనక ఎవరున్నారు, వాళ్ళని ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు కాపాడుతున్నారు అనేది చాలా బలంగా తీసుకెళ్లారు. అక్కడ ప్రజలు కూడా తెలుసు ఆల్రెడీ, దానికి ఇంకా కొద్దిగా ఈమె ఆజ్యం పోశారు, అదే కోపంతో ఉన్నారు. వాస్తవంగా అక్కడుండే వాళ్ళు చెప్పేదాన్ని బట్టి ఏంటంటే పులివెందుల్లో రాజశేఖర రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారి కన్నా కూడా వివేకానంద రెడ్డి గారికి హోల్డ్ ఉందని అంటారు. అక్కడ ఎప్పుడు ఎలక్షన్ జరిగినా కానీ ఆయనే మొత్తం లీడ్ చేసేవాళ్ళు. ప్రతి ఇంట్లో కూడా అక్కడ ఉండేటువంటి నియోజకవర్గంలో ప్రతి ఇంట్లో ఉండేటువంటి వాళ్ళని పేర్లు పెట్టి పిలిచేంత చనువు ఉంది ఆయనకి. ఆయన గ్రౌండ్ లెవెల్లో చాలా బలంగా రాజకీయాల వ్యూహాలు రచిస్తుంటారు అనేది అక్కడ ఉండేటువంటి వాళ్ళు చెప్పేటువంటి మాట. అయితే ఆయన ప్లేస్లో దాయాదులు వచ్చారు ఇప్పుడు. ఎవరు? భాస్కర్ రెడ్డి అండ్ అవినాష్ రెడ్డి గారు. వీళ్ళిద్దరూ వచ్చిన తర్వాత వైఎస్ ఫ్యామిలీ యొక్క ప్రాపకం తగ్గిపోతుంది, వాళ్ళ యొక్క రాజకీయ గ్రాఫ్ పడిపోతుంది అనేది ఈ మధ్యకాలంలో వైఎస్ వీరాభిమానుల్లో ఉన్నటువంటి ఒక అభిప్రాయం. అందుకే ఇప్పుడు ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు ఇడుపులపాయ వెళ్ళినా, పులివెందుల వెళ్ళినా, అక్కడ జగన్మోహన్ రెడ్డి అంటే వైఎస్ ఫ్యామిలీకి సంబంధించినటువంటి ఈ ఈ వారసత్వం, అలాగే సేమ్ అదే ఫ్యామిలీలో ఉండేటువంటి అవినాష్ రెడ్డి గారి వారసత్వం, దీని మధ్య ఒక పెద్ద గ్యాప్ ఉంది అనేది అక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులు చెప్తుంటారు. వాళ్ళ రెండు గ్రూపులుగా ఉన్నాయి, బలమైనటువంటి గ్రూపులుగా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారితో ఒక గ్రూపు, అవినాష్ రెడ్డి గారితో ఒక గ్రూపు అనేది చాప కింద నీరులాగా ఉంది. దాని ఫలితంగానే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వెళ్ళినప్పుడు ప్రాధాన్యత అవినాష్ రెడ్డి గారి గ్రూప్కి వస్తుంది. కడుపు మండినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గ్రూప్ ఏం చేస్తుందంటే వీళ్ళకి ప్రాధాన్యత ఇస్తున్నారు కాబట్టి నిరసనలు వ్యక్తం చేస్తూ ఎవరొకరు రాళ్ళో కోడిగుడ్లో వేస్తున్నారు, దాని పరిణామమే ఇది అని చెప్పి చెప్తూ ఉంటారు. సరే, శుక్రవారం రోజు ఆయన వెళ్ళారండి ఇడుపులపాయ, మన క్రిస్మస్ సందర్భంగా వెళ్ళారు. సహజంగా ప్రతి సంవత్సరం వెళ్తూ ఉంటారు వాళ్ళు ఫ్యామిలీ మొత్తం, అలానే వెళ్ళారు. సరే, గతంలో మాదిరిగా అక్కడ వేడుకలు అవన్నీ చేశారని అంటే చేసినప్పటికీ కూడా గతంలో అధికారంలో ఉన్నప్పుడు ఉన్నటువంటి వైభవం సహజంగా ఎవరికైనా ఉండదు, అలానే ఈయనకు కూడా ఉంది. సరే, ఆయన క్రిస్మస్ వేడుకలు చేసుకొని ఆయన ఏదో పార్టీ ఆఫీస్కి వచ్చి అందరిని కలిసి వెళ్దామని చెప్పి ఆయన ఉదయాన్నే ఆఫీస్లో వచ్చినప్పుడు అక్కడ ఉండేటువంటి వాళ్ళు వచ్చారు. ఈ రెండు గ్రూపులు వచ్చాయి, తోపులాట జరిగింది. తోపులాటలో ఎవరో ఆఫీసు గ్లాస్ పగలగొట్టారు. ఇది దీన్ని ఈ సంఘటనని ఇప్పుడు అధికార పక్షం ఏముంటుంది, జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యతిరేకత కారణంగా పగలగొట్టారు అని చెప్పి అధికార పక్షంలో ఉన్న తెలుగుదేశం పార్టీ అలాగే జనసేన, బీజేపీ భావిస్తుంది, ఆ మేరకు అభిప్రాయపడుతున్నారు. కాదు కాదు, అభిమానం పోటెత్తిపోయింది, అందువల్ల ఆ కిక్కిరిసినటువంటి అభిమానుల సందడిలో పొరపాటున జరిగింది అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్తున్నారు. సరే, ఈ రెండు వాదనలు ఏది తీసుకోవాలి మనం అని అంటే గతంలో జరిగినటువంటి సంఘటనలు తీసుకుంటే కనుక జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడులు, కోడిగుడ్లు దాడులు చేయటం ఇవన్నీ చూస్తే ఇప్పుడు రాళ్ల దాడి జరిగింది అని మనం కూటమి ప్రభుత్వంలో ఉండేటువంటి వాళ్ళు కూటమి పార్టీలు చెప్తున్నాయి. అది మనం క్రైటీరియాగా తీసుకోవచ్చా అంటే తీసుకోవడానికి అవకాశం ఉంది గతంలో జరిగినటువంటి సంఘటనలు బేస్ చేసుకుంటే. బట్ వాళ్ళు చెప్తున్న దాని ప్రకారం తీసుకున్నా కానీ జగన్మోహన్ రెడ్డి మీద వ్యతిరేకత అయితే ఉంది. ఎందుకు ఉంది అని అంటే ఆయన ఓడిపోయిన తర్వాత వెళ్ళారు ఫస్ట్ టైం. అప్పుడు వెళ్ళినప్పుడు అక్కడ ఉండేటువంటి నాయకులు ఏంటంటే మా మేము నిన్ను నమ్మి మేము కాంట్రాక్టులు చేసాము, మాకేం కాంట్రాక్ట్ డబ్బులు మీరు చెల్లించలేదు, ఇవ్వలేదు, మాకు అధికారంలో ఉండి కూడా మాకు బిల్స్ చేయలేదు, మా డబ్బుల సంగతి ఏంది అని చెప్పి నిలదీశారు అప్పుడు. అది అనేది అఫీషియల్ న్యూస్, అక్కడ ఉన్న క్యాడర్ కూడా అదే చెప్తుంది.
ఆ దెబ్బకి ఆయన ఇక్కడికి వచ్చేసి నూట యాభై కోట్లు విడుదల చేయించుకున్నారు. ఇది ఆర్థిక శాఖ మంత్రికి కూడా తెలియకుండా, ఆర్థిక శాఖ మంత్రికి కూడా తెలియకుండా అక్కడ ఉండేటువంటి అధికారులతోటి మరి ఎలా లైజనింగ్ చేసుకున్నారో, తాడేపల్లిలో ఉండేటువంటి ఒక రిటైర్డ్ ఐఏఎస్ చేసినటువంటి మాయా అని చెప్పి అప్పట్లో వచ్చింది. నూట యాభై కోట్లు అయితే క్లియర్ చేసుకున్నారు. కానీ ఇంకొక వంద కోట్ల రూపాయలు ఇవ్వాల్సి ఉంది, అది ఇంకా రాలేదు. అందుకే వీళ్ళు కాంట్రాక్టర్లు, అక్కడ ఉన్నటువంటి క్యాడర్, కొంతమంది ద్వితీయ శ్రేణి లీడర్లు వాళ్ళు కోపంతో ఆఫీసు బాల్ కొట్టారు అనేది కూడా ఇంకొక వర్షను వినిపిస్తుంది. ఒకటైతే మాత్రం అవసరం, వీళ్ళు బిల్లులు చెల్లించలేదు అనేది. అంటే ఒకటి ఇప్పుడు చెల్లించిన నూట యాభై కోట్ల రూపాయల బిల్లులు కూడా వాళ్ళు అసలు ఈ పనులే చేయకుండా బిల్లులు కావాలని చెప్పి అడుగుతున్నారని చెప్పి ఒక వర్షను. పనులు చేయకుండా నూట యాభై కోట్లు ఇచ్చింది ఇప్పుడు ఉండేటువంటి ప్రభుత్వం. పైగా అక్కడ ఉండేటువంటి బిల్లులు ఇచ్చేటప్పుడు ఫస్ట్ కమ్ ఫస్ట్గా ఉంటుంది, అంటే ప్రయారిటీ ఉంటుంది. అంటే అంతకుముందు చేసిన వాళ్ళకి ప్రయారిటీ ఉంటుంది. ఆ ప్రయారిటీని కాదని నూట యాభై కోట్లు ఇచ్చారనేది ఇప్పుడు ఒక ఒక పెద్ద ఇష్యూ నడుస్తుంది. పయ్యావుల కేసు ఆర్థిక శాఖ మంత్రి హోదాలో కూడా ఆయన కూడా అప్పుడు నాకు తెలియకుండా జరిగింది, ఇది కరెక్ట్ కాదని కూడా అన్నాడు ఆయన. సో ఇప్పుడు కొంతమంది పనులు చేసి ఉండొచ్చు, ఆ పనులకి డబ్బులు రాకపోయి ఉండొచ్చు. ఆ నిరసన జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యక్తం చేశారు. అడిగినప్పుడు ఆయన నుంచి వచ్చిన రియాక్షన్ ఏంటి అనేది ఈ సోషల్ మీడియాలో లేదంటే వెబ్సైట్లో వస్తున్న న్యూస్ ఏంటంటే, ఈ టైంలో బిల్లు అడుగుతారేంటి అని చెప్పి ఈయన అన్నాడని, దానికి వాళ్ళు కోపగించుకున్నారని, దాని ఫలితంగానే ఈ ఆఫీస్ బాల్ కొట్టారనేది ఒకటి ఈ సర్క్యులేట్ అవుతుంది సోషల్ మీడియాలో. దీనికి తగ్గట్టు ఇటీవల కాలంలో జరిగినటువంటి కడప కార్పొరేషన్ ఎన్నికల కార్పొరేషన్ సమావేశంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. అక్కడ కడప కార్పొరేషన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలకవర్గం, ఆ దాన్ని దించేయాలనేది చాలా కాలంగా ప్రయత్నం జరుగుతుంది. ఇప్పటికే ఏడు మంది ఎనిమిది మంది కార్పొరేటర్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి వచ్చారు. మిగిలినట్టు కార్పొరేటర్లు కూడా వచ్చే అవకాశం ఉంది. దీంతో కడపలో అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండానే పీకైపోతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఆయన ఆయన పట్ల నిరసన సహజంగానే ఉంటుంది. ఆయన పైన సహజంగా ఎందుకు ఉంటుందంటే ఆర్థికంగా ఇప్పుడు ఇప్పుడు సంబంధాలన్నీ కూడా ఆర్థిక సంబంధాలు అనేది ఎప్పుడో చెప్పారు నేను, మానవ సంబంధాలు ఉండవు. పవర్లో ఉన్నప్పుడు జై కొడతారు, పవర్ పోయినప్పుడు వ్యతిరేకిస్తారు ఎవరినైనా, జగన్మోహన్ రెడ్డి గారి మీదే కాదు. ఇప్పుడు పైగా జగన్మోహన్ రెడ్డి గారు ఏంటంటే ప్రజలకి లేదంటే క్యాడర్కి వాళ్ళ ఆలోచనలకి భిన్నంగా ఆయన వ్యవహరిస్తున్నాడు. నేను చెప్పినట్టు మీరు చేయండి అంటున్నారు కానీ వాళ్ళ మనోభావాలు తెలుసుకొని ఈయన నడవట్లేదు అనేది వాళ్ళ భావన. సో కాబట్టి ఈ సంఘర్షణ క్రమంలో జరిగినటువంటి పరిణామం అది అని చెప్పి మనం భావించడానికి అవకాశం ఉంది.
Okay sir, thank you so much.
Thank you.